నమస్తే, నేను మీ శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ vaddadiravikumar గారు. మరి సార్తో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
సార్? మరి మన లైఫ్లో గురువు ఏ స్థానంలో ఉంటే మంచి జరుగుతుంది? గురువు యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుంది సార్?
జనరల్గా మనం ఓల్డ్ డేస్లో ఉన్న అంటే జ్యోతిష్ శాస్త్రంలో గురువు అనేటప్పటికీ పాండిత్యం ఉన్నవాళ్ళు, లేకపోతే పురాణాలను బోధించేవాళ్ళు, అంటే అప్పుల్లో ఉన్న పురాణాలని, లేదా అంటే రాజు యొక్క గొప్పతనాన్ని ప్లస్ రాచరికాన్ని ఎలా పాటించాలని చెప్పేవాళ్ళని గురువుల కింద చూసేవాళ్ళం. అలాగే మనం రాజు అంటే కింగ్స్ ఫ్యామిలీ నుంచి గురువుని చూసినప్పుడు ఏంటంటే శస్త్ర విద్యను నేర్పించడం, అంటే ఆరోగ్య రహస్యాలను బోధపరచడం, జీవన విధానానికి వాళ్ళకి అవసరమైన విద్యలు నేర్పించడం, గురుకులాలు ఉండేవి అక్కడ రాజుల కోసం. అలాగా అంటే వీళ్ళు త్రీ ఆస్పెక్ట్స్లో గురువులు అప్పుడు వేరు. ఇప్పుడు మన రెగ్యులర్ లైఫ్లో ఇప్పుడు గురువు అనేటప్పటికి ఏంటంటే మన యొక్క బ్లైండ్నెస్ని ఎవరైతే అంటే క్లియర్ చేస్తారో వాళ్ళని గురువు అంటారు. అంటే లైక్ అలాగే ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నారు, మీకు మెడిసిన్ ట్రీట్మెంటు కొద్దిగా తక్కువ ఇచ్చి ఆయన కౌన్సిల్ చేశారు మీకు, హీజ్ ఎ గురువు. అలాగే ఒక వ్యక్తి ఈరోజు మిమ్మల్ని మోటివేట్ చేస్తున్నాడు, అతను మీకు గురువు. అలాగే ఒక ప్రవచనం ఏదో చెప్పి అతను మిమ్మల్ని మీ లైఫ్లోని మోటివేషన్ ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళని గురువులు అంటారు. మోటివేషన్ అంటే మనకున్న కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచి మనకున్న డౌట్స్ని క్లారిఫై చేసి ఉన్న అడ్డంగా ఉన్న ప్రాబ్లమ్స్ని బయటికి తీసి పంపించేవాళ్ళు. ఇప్పుడు జనరల్గా టీచర్స్ని గురువుల్ని ఒకటే అంటున్నారు, బట్ అది రాంగ్. అది టీచర్స్ని ట్రైన్ చేసేవాళ్ళని బుధుడితో పోల్చాలి. బట్ ఈరోజు ఏమంటున్నారంటే వాళ్ళే గురువులు, వాళ్ళకే అన్నీ అంటే దండం పెట్టండి లేకపోతే ఇవన్నీ చెప్తున్నారు. కానీ నేను అది ఒప్పుకోను. ఎందుకంటే who had a deep knowledge, deep knowledge గురువు, జనరల్ నాలెడ్జ్ బుధుడు. అంటే ఇప్పుడు మనం టీచర్ దగ్గర ఏం నేర్చుకోలేము. మీరు టీచర్ దగ్గర డబ్బులు సంపాదించడం నేర్చుకోలేరు, డబుల్ పీజీ త్రిబుల్ పీజీ చేసినా డబ్బులు సంపాదించడం నేర్చుకోలేరు. బట్ మీరు ఒక స్టేజ్ వచ్చాక ఒక వ్యక్తి చెప్తాడు మార్కెటింగ్ ఫార్ములా అనండి, లేకపోతే లైఫ్ స్టైల్ని, అక్కడ నుంచి మీ ఇన్కమ్ సోర్స్ ఉంటుంది, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని ఎలా సెట్ చేసుకోవాలి, ప్రాబ్లం వస్తే ఎలా ఓవర్కమ్ చేయాలి, ఇలాగా ఇలాంటి సెక్టార్స్ గురువుకి సం రిలవెంట్గా చెప్పాలంటే మీకు ఒక ఫస్ట్ ఆస్ట్రాలజర్ లేదా ఒక అతనితో అంటే ఒక వ్యక్తితో పాండిత్యం ఉన్న వాళ్ళతోని పూజ చేయించామనుకోండి, వాళ్ళు చేయి కలిసి వస్తే వాళ్ళు మీకు గురువులు అవుతారు. అలాగే మీకు కెరియర్లో అడ్వైజ్ ఇస్తూ ఉంటారు, వాళ్ళు తెలియకుండా ఇస్తూ ఉంటారు, ఎక్స్పర్ట్స్ కాకపోయినా అవి మనకు వర్కౌట్ అవుతుంటాయి వాళ్ళు. లేకపోతే మన ఫ్రెండ్స్లో చాలామంది ఉంటారు గురు లక్షణం కలిగి, ఎందుకంటే మన ప్రాబ్లం ఎప్పుడైతే చెప్తామో కొంత హీల్ అవుతాం, బట్ అలా అడ్వైజ్ ఇచ్చాక మనం పాటిస్తున్నప్పుడు సక్సెస్ అవుతాం కదా. వీళ్ళందరూ గురువుల్లోకి వస్తారు మోడర్న్ డేస్లో. అంటే మిమ్మల్ని అంటే బ్లాకేజ్ నుంచి బయటకు ఎవరు తీస్తారో వాళ్ళు గురువులు. సలహాలు సూచనలు చెప్పే వాళ్ళందరినీ టీచర్స్ అంటాం. అంటే మీకు ఎలాగంటే వాళ్ళ నాలెడ్జ్తో పని కాదు, వాళ్ళ వర్డ్ మీకు బయటపడేసిందా లేదా చూసుకోవాలి. సలహాల వల్ల మనం ఆ ప్రాబ్లమ్ని అంటే ఇచ్చేయడం వేరు, మంత్రంలా పనిచేస్తుంది అనమాట. గురువుని వెతకడంలో ఏంటంటే మనం మోడర్న్ డేస్లో ఎక్కువ ఫెయిల్ అవుతున్నాం.
ఎందుకంటే ఈరోజు మీకు అన్నాను కదా, నైంటీ పర్సెంట్ నాలెడ్జ్ ఆన్లైన్లో దొరుకుతుంది. దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలో తెలియక ఇబ్బందులు పడుతున్న జనాభా ఎవరైనా ఉన్నారంటే ప్రజెంట్ ఉన్న కాలమే అని చెప్తాను. ఇప్పుడు ఈ అన్ని రకాల నాలెడ్జ్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే గురువు దెబ్బతింటాడు. ఎవరో ఒక చిన్న పిల్లాడు వచ్చి చెప్పినా కూడా అది నాలెడ్జా కాదా అనేది కాదు, దానివల్ల బయటపడితే హీజ్ our గురువు అని ఒప్పుకోవాలన్నమాట.